రెబల్ స్టార్ ప్రభాస్ తో హను రాఘవపూడి మూవీ మొదలు కాబోతోంది. ఆగస్టు 22నే సినిమా లాంచ్ అని కన్ఫర్మ్ అయింది. నిజానికి కలికి 1100 కోట్ల వసూలు రాబట్టి 2000 కోట్ల వేటలో ఉంది. ఆల్రెడీ 50% పూర్తయిన రాజాసాబ్ షూటింగ్ ఇంకా పెండింగ్ లో ఉంది. దీనికి తోడు సలార్ 2 కల్కి సీక్వెల్ కూడా వేగంగా తెరకెక్కించాల్సిన అవసరం ఉంది. అయితే సడన్ గా రెబల్ స్టార్ హను రాఘవపూడికి బల్క్ గా డేట్లు ఇచ్చాడు. కారణం సందీప్ రెడ్డి వంగనేనా? ఇంతకీ ఏం జరుగుతోంది? ఈ లెక్కల్లో మార్పులకు కారణమేంటి? Take a look.
కల్కితో దుమ్ము దులిపేసిన రెబల్ స్టార్ 2000 కోట్ల వేటలో ఉన్నాడు. ఇంతలో హను రాఘవపూడి మేకింగ్ లో Prabhas movie Fauji launching matter confirm అయింది. రెబల్ స్టార్ బర్త్డే అయిన ఆగస్టు 22న ఫౌజీ లాంచ్ అవ్వడం కన్ఫర్మ్ అయింది. అంతేకాదు, ఇందులో సీతారామం ఫేమ్ మృణాల్ ఠాకూర్ తో పాటు రష్మిక మందాన్న కూడా మెరిసే ఛాన్స్ ఉందంటున్నారు. అయితే పాకిస్తానీ నటి సజల్ అలీను హను రాఘవపూడి టీం కన్సల్ట్ అవడంతో ఫౌజీలో తనే హీరోయిన్ అంటున్నారు. ప్రెజెంట్ ఇండియా పాక్ రిలేషన్షిప్ బాగాలేకపోవడంతో హీరోయిన్ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదట. అయితే ఇది రెండో ప్రపంచ యుద్ధ సమయంలో, అంటే భారతదేశానికి స్వాతంత్ర్యం రాకముందు జరిగే కథని, అందుకే లాహోర్ లేడీ సజల్ అలీని హీరోయిన్ గా తీసుకుంటే అథెంటిక్ గా ఉంటుందని భావిస్తున్నాడు హను రాఘవపూడి. కానీ ఇండియా పాక్ రిలేషన్షిప్ చూస్తే దానికంటే మన హీరోయిన్లనే లాహోర్ అమ్మాయి పాత్ర వేయిస్తే సరిపోతుందనే డిస్కషన్ జరుగుతోంది. ఇక అసలు సమస్య ఏంటంటే ఆగస్టు 15కి సలార్ 2 షూటింగ్ మొదలు పెడతామని ప్రశాంత్ నీల్ పరోక్షంగా చెప్పాడు. కానీ ఎంతవరకు అఫీషియల్ అనౌన్స్మెంటే లేదు. కల్కి సీక్వెల్ అంటే దీపికా పదుకొనే ప్రెగ్నెంట్ కాబట్టి తన డెలివరీ, ఆ తర్వాత కనీసం 3 నెలల రెస్ట్, ఆ తర్వాతే కల్కి 2 షూటింగ్ కి ఛాన్స్ ఉంటుంది. సో కల్కి సీక్వెల్ లేట్ అవ్వడానికి రీజన్ ఉంది. కానీ సలార్ 2 సంగతేంటో మాత్రం తేలట్లేదు. అయితే సందీప్ రెడ్డి వంగ తన స్పిరిట్ కథని పూర్తి చేయడానికి టైం పెట్టేలా ఉందని తేల్చాడట. డిసెంబర్ తర్వాతే లాంచ్ అనేశాడట. సో అందుకే ఫౌజీని ఆగస్టు 22న లాంచ్ చేయబోతున్నాడు హను రాఘవపూడి. నవంబర్లోగా రాజాసాబ్ పెండింగ్ సీన్లను విడతల వారీగా పూర్తి చేయాలనుకుంటున్న ప్రభాస్ బర్త్డే నుంచి మొత్తానికి ఫౌజీగా గన్ను పట్టే పంతులుగా బిజీ కాబోతున్నాడు.